అపోస్తుల కార్యములు పదో అధ్యాయము నాలుగో వచనంలో కొర్నేలి అనే ఒక శతాధిపతి ఉన్నాడు. కొర్నేలి ఇతడు అన్యుడు. ఇతడు ప్రియమైన వాళ్ళరా, రోమా ప్రభుత్వంలో, రోమా గవర్నమెంట్లో వంద మంది సైనికుల మీద అధికారి. తర్వాత ఇతడు తన కుటుంబముతో దేవుని యందు భయభక్తులు గలవాడు. తర్వాత ఇతని గురించి రాయబడింది, ఇతడు ప్రజలకు బహుధర్మము చేయవాడు. తర్వాత ఇతడు సమయము దొరికిన కొలది ప్రార్థన చేసేవాడట. తర్వాత ఇంకా ఈయన గురించి రాయబడిన మాటలు ఏమిటంటే, ప్రియమైన వాళ్ళరా, ఇతడు తను ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నాడో ఆ ఉద్యోగంలో నమ్మకంగా ఉన్న ఒక భక్తిపరుడు. తర్వాత ఇతని దగ్గర పనిచేసే వారిలో వంద మంది సైనికులు ఉన్నారు. అందులో కొంతమంది భక్తిపరులు ఉన్నారు. అందులో కొంతమంది భక్తిపరులు ఉన్నారు. ఇతడు ప్రార్థన చేసుకుంటున్నాడు, తన ఉద్యోగంలో నమ్మకంగా ఉన్నాడు, తర్వాత తను భక్తి విషయంలో నమ్మకంగా ఉన్నాడు. ఈ విధంగా ఉంటూ ప్రార్థన చేస్తుంటే పరలోకము నుండి దేవదూత దిగి వచ్చి చెప్పిన మాట ఏమిటంటే, చెప్పిన మాట ఇదే, కొర్నేలి, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు, నువ్వు చేస్తున్నావు కదా ప్రార్థన, దేవునితో మాట్లాడుతున్నావు కదా, నీ ప్రార్థన ఆలకించబడింది. అంత మాత్రం కాదు, ఈ సొసైటీలో నువ్వు ధర్మకార్యాలు చేస్తున్నావు కదా, ఈ సొసైటీలో లేని వారికి వస్త్రం లేని వారికి వస్త్రం ఇస్తున్నావు కదా, వస్త్రహీనుడికి వస్త్రం ఇస్తున్నావు కదా, ఆహారం లేని వారికి ఆహారం ఇస్తున్నావు కదా, ఈ నీ ప్రార్థనను బట్టి నీ ధర్మకార్యాలు, నీ ప్రార్థన దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేర్చబడినవి, నువ్వు భయపడక్కర్లేదు అని అంటున్నాడు దేవదూత. చూడండి, వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రార్థన చేస్తే దేవుని సన్నిధిలో పోయిన వారం సెలవిచ్చిన రీతిగా హన్నా అద్భుత రీతిగా గర్భఫలం లేని కారణం చేత దేవుని మందిరానికి వెళ్ళి మొక్కుబడి చేసుకుని తీర్మానం చేసుకుని కన్నీటి ప్రార్థన తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించినప్పుడు తన ప్రార్థన కూడా దేవుడు ఆలకించాడు కదండి. అలాగే ప్రియమైన వర్లరా, దేవునికి సమస్తము సాధ్యమే. ప్రార్థన చేసేటప్పుడు మూడు విషయాలు జరుగుతాయి. ఒకటి, నీ ప్రార్థన వెంటనే జవాబు వస్తుంది. రెండు, నీ ప్రార్థనకి కొంచెం ఆలస్యం అవుతుంటుంది, కంగారు పడకూడదు. మూడవది, నీ ప్రార్థనకి జవాబు రాదు. జవాబు రాదు అంటే కంగారు పడకూడదు. నువ్వు పది ఎకరాలు అడిగావంటే ఆ ప్రార్థనకి జవాబు రాదు. హన్నా వలె నీ ప్రార్థనకి గర్భఫలాన్ని ఇస్తాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏంటండి, ఏ ప్రార్థనకి జవాబు రాదు? పది ఎకరాలు కావాలి నాకు, నేను మూడు బిల్డింగులు కట్టేయాలి అని ప్రార్థన చేస్తే దానికి జవాబు రాదు. ఒకవేళ అలా కాకుండా నీవు ప్రార్థన చేస్తూ ప్రభువా నీ చిత్తమేంటో నీ కార్యం జరిగించు అని ప్రార్థన చేస్తే ఆయనకి ఇష్టమైతే నీకు ఇచ్చాడు అనుకోండి, ఆయనకి ఇష్టమైంది నీకు ఇష్టమైంది దేవుడిస్తున్నాడు. భూలోకపు ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. ప్రియమైన వాళ్ళరా, ఈ ప్రకారం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి, ప్రార్థన వెంటనే జవాబు వస్తుంది. రెండు, ఆలస్యంగా జవాబు వస్తుంది. మూడు, కొన్ని ప్రార్థనలకు జవాబు రాదు. ఆ ప్రార్థన ఏంటంటే, నాకు అర్జెంటుగా పది ఎకరాలు కావాలి, నేను బిల్డింగ్ మీద బిల్డింగు త్వరగా కట్టేయాలి, ఇలాంటి ఆశలకు, ఇలాంటి కోరికలకు, ఇలాంటి తీవ్రమైన కోరికలు, ఆశలు, వీటిని అంటారు, ఏదో పేరు పెడతారు వీటికి. అలాంటి వాటికి దేవుడు ఉత్తరం ఇవ్వడని, అందుకు ఈయన దేవుడు కాదని, తినువానికి ఆహారము, కట్టుకునేవానికి వస్త్రము ఆయన ఇస్తాడు తప్పనిసరిగా. దేవునికి మహిమ కలుగునుగాక. అన్యుడండి నెబుకద్నెజరు. బబులోను సామ్రాజ్యమును విస్తరింపచేసిన వ్యక్తిలో ప్రథముడు. అలాంటి వ్యక్తిని ఒక సామ్రాజ్యానికి చక్రవర్తిగా చేశాడు. చేయలేదా? చేశాడు, చేస్తాడు దేవుడు. అందుకోసం ప్రియమైన వాళ్ళారా, మన ప్రార్థన దురాశలాగా ఉండకూడదు. ఎలా ఉండకూడదండి? దురాశ దుఃఖమునకు చేటు అని చెప్పిన రీతిగా, ప్రభువా నీ చిత్తమైతే, కుష్ఠరోగి అన్నాడు దేవుని దగ్గరికి వచ్చి, నీ చిత్తమైతే నన్ను స్వస్థపరచు అన్నాడు. నాకు ఇష్టమే కుమారుడా, నీ రోగము నుండి నువ్వు విడుదల పొందాలని నాకు ఇష్టమని చెప్పి వెంటనే స్వస్థపరిచాడు. బాగుపడ్డాడు, సహవాసంలో చేరాడు, కుటుంబంలో చేరాడు, దేవుణ్ణి మహిమపరిచాడు. అందుకోసం తగిన సమయమందు ఆయన మిమ్ములను హెచ్చించినట్లు ఆయన ఆయన బలిష్టమైన హస్తముల కింద దీన మనసుతో, తగ్గింపు మనసుతో ఉంటే తప్పకుండా తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. హెచ్చించుకుంటే తగ్గిస్తాడు దేవుడు. మన ప్రార్థనలకి మూడు రకాలుగా ఉత్తరమిస్తాడు. ఒకటి, వెంటనే జవాబు వస్తుంది. రెండు, ఆలస్యం అవుద్ది. మూడు, కొన్ని ప్రార్థనలకి మూడులో ఆప్షన్ ఏముందంటే జవాబు వస్తుంది ఆయన ఇష్టానుసారమై. మూడులో రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి ఆయన ఆయన చిత్తానుసారమైన ప్రార్థన, రెండోది ఆయనకి ఇష్టం లేని చిత్తము లేని ప్రార్థన. మూడో పాయింట్లో రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి, దేవుడు జవాబిస్తాడు, ఆయనకి ఇష్టం అవ్వాలి. రెండు, ఆయనకి ఇష్టం అవ్వకపోతే జవాబు ఇవ్వడు. పోయిన వారం పాపాత్మురాలైన స్త్రీ యొక్క కన్నీరు తుడిచి క్షమించాడు, జవాబిచ్చాడు. హన్నా ప్రార్థనకి జవాబిచ్చి గర్భఫలాన్ని ఇచ్చాడు. హిజ్కియా ప్రార్థన ఆలకించి పదిహేను సంవత్సరాల ఆయుష్ను పెంచాడు. తర్వాత చూడండి, ఇప్పుడు హిజ్కియా ప్రార్థనని ఎలాగ ఆలకించాడు? ఇప్పుడు లేఖన భాగాల్లోనికి వెళదాం. హిజ్కియా ప్రార్థనని ఎలాగా ఆలకించాడు?